Hi అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈసారి శ్రావణ మాసం మొదటి రోజు శుక్రవారంతో ప్రారంభమైంది. ఈ శ్రావణ మొదటి శుక్రవారం రోజున మీకు ఒక అద్భుతమైన మహిమాన్వితమైన అమ్మవారి ఆలయాన్నైతే చూపించబోతున్నాను. ఈరోజు ఈ వీడియోలో తిరుపతి జిల్లాలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం అంతటి మహిమ గల మరొక గంగమ్మ దేవాలయం గురించి మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. ఈ ఆలయం నెల్లూరు నగరంలో పడారుపల్లి గ్రామంలో ఉంది. ఇక్కడ శ్రీ గంగమ్మ వారు సాక్షాత్తుగా ఆమె ఈ గ్రామ దేవతగా ఇక్కడ వెలసి కొలువై ఉన్నారు. ఆమె శక్తి స్వరూపిణిగా ఇక్కడ సుమారు ఐదు వందల సంవత్సరాల క్రిందట ఇక్కడ పడారుపల్లి అటవీ ప్రాంతంలో వెలసి ఉన్నారు. ఇక్కడి గ్రామస్తులు అమ్మవారి శక్తి స్వరూపాన్ని చూసి ఆమె మన కోసం వెలసిందని, సాక్షాత్తు తాతయ్యగుంట గంగమ్మ స్వరూపమని భావించి అక్కడ నివాసముండే ప్రజలు మరియు గ్రామ పెద్దలు ఆమెను తమ ఊరి గ్రామ దేవతగా పూజించి కొలవడం ప్రారంభించారు. ఇక ఆనాటి నుండి ఆ పడారుపల్లి గ్రామం ఆ గంగమ్మ ఆశీసులతోటి నెల్లూరు నగరానికి దీటుగా అభివృద్ధి చెందింది. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే, ఈ ఆలయ పునర్నిర్మాణం కోసం గ్రామ పెద్దలు, ప్రస్తుతం ఆలయం నిర్మించిన కమిటీ వారు రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ చిన్న ఆలయాన్ని అభివృద్ధి పరచాలి అని ఎంతగానో ఆశపడేవారు. ఆ భక్తుల మొర ఆలకించిన గంగమ్మ ఎట్టకేలకు వారి సంకల్పాన్ని నిజం చేస్తూ జూన్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం ఆలయ శంకుస్థాపనకు అమ్మ అనుమతి లభించింది. ఇక ఆనాటి నుంచి దాతల సహకారంతో నిర్విరామంగా ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేసుకొని అదే జూన్ నెల ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాటికి ఈ గర్భాలయంలో అమ్మవారి నూతన శిలా ప్రతిమను వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రతిష్ఠించడం జరిగింది. ఇక పాత అమ్మవారి శక్తిరాయిని తొలగించకుండా అమ్మవారి శిలా ప్రతిమ కిందే భూస్థాపితం చేయడం జరిగింది. ఇక్కడ ఈ అమ్మవారు సాక్షాత్తుగా కొలువై ఉన్నారు అనడానికి ఇప్పుడు మీకు ఒక నిదర్శనాన్నైతే చెప్పబోతున్నాను. అది ఏంటి అంటే, ఇక్కడ అమ్మవారి ప్రతిమను ప్రతిష్ఠించిన సమయం నుంచి సుమారు ఒక వారం పాటు అమ్మవారి దివ్య స్వరూపం ఆలయంలో నిద్రచేయు భక్తులకు సాక్షాత్కరించింది. ఇంతకన్నా అమ్మ ఇక్కడ కొలువై ఉంది అనడానికి నిదర్శనం ఏముంటుంది?
ఇక ఈ ఆలయ నిర్మాణ విషయానికి వస్తే ఈ ఆలయం సుమారు రెండు ఎకరాల విస్తీర్ణంలో అద్భుత రీతిలో నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే కనకదుర్గ అమ్మవారి విగ్రహం భక్తులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటుంది. ఈ అమ్మవారి విగ్రహం జీవకళని సంతరించుకుని ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి నమస్కరించి కొంచెం ముందుకు వెళ్ళగానే బలిపీఠం దర్శనమిస్తుంది. బలిపీఠంను ఆనుకొని పోతురాజు వారి ఆలయం ఎంతో సుందరంగా నిర్మించబడి ఉంటుంది. ఇక ఈ ఆలయ నిర్మాణంలో మరొక ప్రత్యేకత ఏమిటి అంటే ప్రపంచంలో ఉన్న అమ్మవార్ల ప్రతి శక్తిపీఠానికి సంబంధించిన ప్రతిమలు అద్భుత రీతిలో ఆలయం మీద విగ్రహ రూపంలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఒక్క ఆలయ దర్శనంతో ప్రపంచంలోని అన్ని శక్తిపీఠాలను దర్శించిన అనుభూతిని ఇక్కడికి వచ్చిన భక్తులు పొందవచ్చు. ఇక ఈ ఆలయం శబ్ద కాలుష్యానికి దూరంగా ఎంతో ప్రశాంతంగా గుండు సూది కింద పడినా కూడా వినిపించే విధంగా ఉంటుంది. ఇంతటి ప్రశాంతమైన ఆలయం నెల్లూరు జిల్లాలోనే ఎక్కడా లేదు అనడం అతిశయోక్తి కాదు. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి వచ్చేసామండి. గజరాజులు ఆహ్వానిస్తున్నారు మనల్ని లోపలికి. అలాగే మనం ఎక్కడైనా సరే అటు ఇటు ఏదన్నా శుభకార్యం చేసినప్పుడు అరటి చెట్లను పెడతాం కదా, కానీ ఈ ఆలయంలో అటు ఇటు అరటి చెట్లను నాటారండి. అవి కూడా నేను ఫస్ట్ చూడగానే అరటి పిలకలు వాళ్ళు పెట్టారేమో అనుకున్నాను, కానీ వాళ్ళు అరటి చెట్లు నాటారు. వాటికి అరటి గెలలు కూడా వచ్చాయి అన్నమాట. పచ్చగా ఎంత అందంగా ఉందో అండి చూడటానికి. అసలు ఈ ఆలయం ఎంత అద్భుతంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇక్కడ వేసిన రంగవల్లులు కానివ్వండి, ముగ్గులు ఎంత చక్కగా తీర్చిదిద్దారంటే అంత అద్భుతంగా ఉన్నాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదంటే నమ్మండి. మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, అంత అద్భుతంగా ఉన్నాయి ముగ్గులు కూడా రంగులు రంగులుగా. అసలు ఈ ఆలయాన్ని చూస్తున్నంతసేపు మనసు చాలా ప్రశాంతంగా ఉందంటే నమ్మండి, అంత అద్భుతంగా ఉంది ఆలయం. అంత ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. మీరు ఎప్పుడన్నా దేనికన్నా టెన్షన్ పడుతున్నా, ఏదన్నా బాధ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే ఈ ఆలయానికి వచ్చారు అంటే మీ మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఆలయంలోకి ప్రవేశించగానే కుడి చేతి పక్క అమ్మవారి పీఠమైన పద్మం మనకి దర్శనమిస్తుంది. ఇక అటు నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే అమ్మవారి ఆయుధమైన త్రిశూలం, దానిని ఆనుకొని అమ్మవారి వాహనమైన సింహం మనకి దర్శనమిస్తాయి. ఈ ఆలయం లోపలికి రాగానే నాలో ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్ అండి. అంత ప్రశాంతంగా ఏదో పాజిటివ్గా అనిపించింది. మనం ఇక్కడికి రాగానే మనకి ఎన్ని సమస్యలున్నా సరే మనం అన్నీ మర్చిపోతాము. మన మనసు అమ్మని చూసిన ఆనందంలో తరిస్తుందన్నమాట. అంత అద్భుతంగా ఉందన్నమాట ఆలయం అనేది. నేను మాటల్లో చెప్పేది కాదండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
ఇక మనం అమ్మవారి వాహనమైన సింహం నుంచి కొంచెం ముందుకు రాగానే గర్భాలయంలోకి చేరుకోగానే అక్కడ అమ్మవారు కోటి సూర్య ప్రభాకాంతులతో వెలుగుతున్నట్లుగా ప్రసన్న రూపంలో ఆ గంగమ్మ తల్లి భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని దర్శించాలి అంటే పూర్వజన్మలో పుణ్యం చేసుకుని ఉండాలి. ఇక ఈ అంతరాలయంలోనే అమ్మవారికి సంబంధించిన గంగపెట్టె కూడా ఉంటుంది. ఇక్కడి ఆలయ అర్చకులు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో అలంకరించి అర్చిస్తూ ఉంటారు. ఇక్కడ ఆ తల్లిపై మనసు లగ్నం చేసి భక్తితో ఎటువంటి ధర్మబద్ధమైన కోరికను కోరుకున్నా సరే అది వెంటనే తీరుతుంది అని భక్తుల నమ్మకం. ఇక్కడ మరొక గొప్ప విశేషం ఏమిటి అంటే సంతానం లేని దంపతులు మోపిదేవి ఆలయంలో ఉయ్యాల కడితే ఎలా అయితే సంతాన ప్రాప్తి కలుగుతుందో అలానే ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారి జాతర సమయంలో ఎవరైతే సంతానం కలగకుండా బాధపడుతున్నారో ఆ దంపతులు అమ్మవారికి బోనాలు సమర్పించి ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఉండే జమ్మి చెట్టుకు ఉయ్యాలలు కట్టడం వలన తప్పక సంతాన ప్రాప్తి ఆ అమ్మ కరుణ వల్ల కలుగుతుంది. ఇలా ఇక్కడ పదిహేను ఇరవై సంవత్సరాల నుండి మాతృత్వం పొందలేని తల్లులు అమ్మకు బోనాలు ఎత్తి నేడు మాతృమూర్తులుగా అమ్మవారి దయ వల్ల అమ్మలుగా మారారు. ఈ ఆలయంలో విశేషంగా ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారాలలో పూజలు జరుగుతాయి. ప్రతి మంగళవారం ఉదయం అమ్మవారికి విశేషంగా అభిషేకం జరుగుతుంది. మరియు ప్రతి ఆదివారం సాయంత్రం సమయంలో కన్నుల పండుగగా ప్రతి భక్తుని హృదయం పులకించేలా అమ్మవారి పల్లకి సేవ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ విధమైన పల్లకి సేవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఒక్క ఆలయంలో మాత్రమే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా కనులారా చూడవలసిన సేవ ఇక్కడ జరిగే ఈ పల్లకి సేవ. ఈ సేవను ఆలయ కమిటీ వారు దగ్గరే ఉండి పర్యవేక్షించి ఎటువంటి లోటుపాటులకు తావివ్వకుండా దాతల సహకారంతో భక్తి శ్రద్ధలతో జరిపిస్తారు. ఇక ఇక్కడ ప్రతి సంవత్సరం జూన్ మాసంలో అమ్మవారిని ప్రతిష్ఠించిన రోజే జాతర జరుగుతుంది. ఈ జాతరలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొని వారి మొక్కులు చెల్లించుకొని అమ్మవారిని దర్శించి అమ్మ కరుణా కటాక్ష దీవెనలను పొందుతారు. ఈ ఆలయ గోపురం మీద అమ్మవారి ఆయుధమైన త్రిశూలం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ ఆలయంలో జరిగే జాతరకి కేవలం నెల్లూరు జిల్లా భక్తులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక ఊర్ల నుంచి ఇక్కడికి భక్తులు తరలివస్తారు. ఇక ఈ ఆలయంలో కళ్యాణ మండపం సదుపాయం కలదు.
శ్రీ గంగా పరమేశ్వరి కళ్యాణ మండపంలో వివాహం చేసుకోవడం చాలా శుభప్రదమని అమ్మవారి ఆశీసులతో ఆ కొత్త జంట నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవిస్తారని ఇక్కడ స్థానికుల నమ్మకం. ఈ కళ్యాణ మండపానికి సంబంధించి వాహనాలు నిలుపుటకు విశాలమైన పార్కింగ్ సౌకర్యం కూడా కలదు. అలాగే ప్రపంచంలో ఉన్న అమ్మవార్ల ప్రతి శక్తిపీఠానికి సంబంధించిన ప్రతిమలైతే అద్భుత రీతిలో ఈ ఆలయం మీద విగ్రహ రూపంలో ఏర్పాటు చేసి ఉన్నారు. మీరు బాగా గమనించినట్లయితే ప్రతి శక్తిపీఠం కూడా ఇక్కడ ఉందండి. ఈ ఆలయాన్ని దర్శించడంతో మనం ప్రతి శక్తిపీఠాన్ని దర్శించిన అనుభూతినైతే మనం తప్పకుండా పొందుతాము. ఈ ఆలయంలో జాతర సమయంలోనే కాకుండా మంగళ, శుక్ర, ఆదివారాలలో భక్తులు విశేషంగా అమ్మవారిని దర్శించి వారి కోరికలు తీరినందుకు ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు సమర్పిస్తారు. అమ్మవారికి జంతు బలులు ఇస్తామని మొక్కుకున్న వారు తాము మొక్కుకున్న జంతు బలులను కూడా ఇక్కడ అమ్మవారికి బలిగా సమర్పిస్తారు. ఈ ఆలయంలో సువిశాలమైన ప్రాంగణం ఉండడం వలన మరియు ఆలయ పరిసరాలలో పచ్చని చెట్ల నీడలు ఉండడం వలన ఆదివారం సమయంలో మీరు మీ కుటుంబంతో వచ్చి అమ్మవారిని దర్శించి ఈ ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఇక్కడ గడపవచ్చు. ఇక ఈ ఆలయ అభివృద్ధికి ధన కనక వస్తు వాహన రూపంలో ఇవ్వదలచిన దాతలు మరియు ఈ ఆలయంలో ప్రత్యేకంగా పూజలు జరిపించుకోవాలి అనుకున్న భక్తులు ఆలయ కమిటీ వారిని సంప్రదించండి. కె శ్రీహరి గారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight double six seven one zero two eight one. K Shivayya గారండి. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine zero eight nine six double seven eight. ఆలయ అభివృద్ధికి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సహకరించండి. ఈ ఆలయాన్ని మనం దర్శించగానే మన మనసులో ఎన్ని బాధలున్నా, మనకి ఎన్ని సమస్యలున్నా సరే మనం ఈ ఆలయంలో ఉన్నంతసేపు అసలు మనం అవన్నీ మర్చిపోయి ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని అనుభవిస్తూ ఈ ఆలయాన్ని చూస్తూ అమ్మవారి దర్శనం చేసుకొని మన మనసు ఎన్ మనకే తెలియకుండా అంత ఆనందపడుతుందండి. ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఆ ఫీల్ మీరు ఫీల్ అయితే కానీ చెప్పలేరు. మనం లోపలికి వెళ్ళగానే ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్, చెప్పాను కదండి ఇందాక, మనలో ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి అసలు మనం ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ముందు అవన్నీ మర్చిపోయి ఆలయాన్ని అయితే మనం సందర్శిస్తామన్నమాట. చూడగానే చాలా అద్భుతంగా ఉంది అని మన మనసుకు అనిపించి చాలా ప్రశాంతంగా ఉంటుంది మన మనసు అనేది. ఇక్కడ అర్చకుల వారు అమ్మవారికి హారతినైతే ఇస్తున్నారు. మీరు ఒకసారి దర్శించండి. ఇక్కడ అర్చకుల వారు చేసే పూజా విధానం, మనల్ని పలకరించే విధానం అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఆలయ అర్చకుల వారు కానివ్వండి, ఆలయ చైర్మన్ గారు కానివ్వండి, చాలా ప్రేమగా పలకరిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. మనం అడగగానే ఆలయ విశేషాలన్నీ కూడా మనకి తెలియజేశారన్నమాట.
అలాగే ఇక్కడే అమ్మవారి దగ్గరే గంగపెట్టి కూడా ఉంది చెప్పాను కదండి. ఇప్పుడు అర్చకుల వారు హారతి ఇచ్చేదే గంగపెట్టి అనమాట. మీరు దర్శించి ఒకసారి దండం పెట్టుకోండి. ఇప్పుడు ఆలయ విశేషాలను చైర్మన్ గారి మాటల్లో విందామా మరి.
పడారుపల్లి వెలిసినటువంటి నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం పడారుపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం గత మూడు సంవ మూడు తరాల నుంచి ఉంది అమ్మవారు. ఇటీవల రెండు సంవత్సరాల క్రితం గంగమ్మ దేవాలయం నిర్మించడం జరిగింది. కానీ భక్తి శ్రద్ధలతో గంగమ్మ తల్లి ఎల్లవేళ పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ విశిష్టత ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కోరికలు తీరుస్తూ తీరుస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచో వచ్చేసి అమ్మవారిని మొక్కుకొని పిల్లల సంతానం కలుగుతున్నాయి. అంగరంగ వైభవంగా ఆదివారం రోజు పల్లకి సేవ జరుగుతుంది. మంగళవారం రోజు అభిషేకము, శుక్రవారం రోజు కుంకుమార్చన పూజలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క అందరూ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చేసి, గ్రామ ప్రజలు, చుట్టుపక్కల భక్తులు అందరూ వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరిస్తున్నారు. ఎంతో పటిష్టమైన గంగమ్మ దేవాలయము కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఈ గంగమ్మ దేవాలయం దర్శించుకొని అమ్మవారి పాత్రలు కృపలు కావాలని కోరుతున్నాము.
ప్రజాంతు భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పురుషే ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభ్యేవైనం దేవతా వృద్ధతి యావదేత్రే దేవతాస్తా సర్వా వేదవతి శాశ్వతం విప్రతస్తు వంశావృద్రస్తు గోత్రావృద్రస్తు ధననగవస్తువాన్ సమృద్ధిరస్తు శ్రీమాతాంగాపరేశ్వరి సంపూర్ణానుగ్రహసిద్ధిరస్తు తదాస్తు.
ఇక్కడ అమ్మవారికి సంబంధించిన అనేక రకాల అలంకరణలు అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూడండి. చందనంతో అలాగే పుష్పాలతో అద్భుత రీతిలో అయితే అలంకరించి ఉన్నారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారి ఆలయాన్ని దర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారి దర్శనం ఎంతో అద్భుతం కదా. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. శ్రీమాత్రే నమః.